అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం యడాగమ సంధి గురించి నేర్చుకుందాం. యడాగమ సంధి సూత్రం చూడండి. సంధి లేని చోట అచ్చుల మధ్య యు వచ్చి చేరడాన్ని ఎడాగమం అంటారు. ఆగమం అంటే ఏంటిది? ఒక అక్షరం మిత్రుని వలె వచ్చి చేరడం. అంటే ఉన్న వాటిలో ఏ అక్షరాన్ని తొలగించకుండా మరొక అక్షరం వచ్చి చేరుతుంది. ఏ అక్షరాన్ని కూడా తొలగించకుండానే వేరొక అక్షరం మిత్రుని వలె చేరడాన్ని ఆగమం అంటారు. కొన్ని ఉదాహరణలు చూడండి. మాయమ్మ, మా యమ్మ చూడండి, 3 లెటర్లు ఉన్నాయి. మా ప్లస్ అమ్మ, ఏ అక్షరం తొలగించలేదు. దీంట్లో యు అనే అక్షరము ఎక్స్ట్రా వచ్చి చేరింది, మిత్రుని వలె వచ్చి చేరడం ఆగమం. యు మా అమ్మ చూడండి, మా యమ్మ యు లాగా పలుకుతుంది దాంట్లోనే. మా ఇల్లు, మా ఇల్లు చూడండి, మా ఇల్లు అని అంటే యు లాగా పలుకుతుంది, మా ప్లస్ ఇల్లు. హరి అతడు, హరి ప్లస్ అతడు, హరి ప్లస్ అతడు, హరి అతడు, హరి అతడు చూడండి ఈ అకారం పలుకుతుంది. తెగి ఒక, తెగి ప్లస్ ఒక, తెగి యొక్క మిత్రుని వల్లే వచ్చి చేరింది. చూడండి ఇంకొక అక్షరం యు అనే అక్షరము వచ్చి చేరింది. వేరొక అక్షరాన్ని తొలగించకుండా వస్తుంది. దీంట్లో బాగా గుర్తుపెట్టుకోవాలి. తెగి యొక్క అంటే ఏంటిది? తెగి ప్లస్ ఒక. నా ఉంగరము, నా ప్లస్ you plus ఉంగరము, నా ప్లస్ ఉంగరము అవుతుంది. నా ఉంగరము, నా ప్లస్ ఉంగరము అవుతుంది. యు అనేది ఇక్కడ మిత్రుని వల్లే వచ్చి చేరింది. గమనిక చూడండి, పై ఉదాహరణలో సంధి జరగలేదు, కానీ కొత్తగా యు వచ్చి చేరింది. మా ప్లస్ you plus అమ్మ, మాయమ్మ, మా ప్లస్ అమ్మ అవుతుంది. అంటే యు అనేది ఒకటి అక్షరం వచ్చి చేరుతుంది కాబట్టి దీన్ని ఎడాగమం. ఆగమం అంటే ఏంటిది? ఒక అక్షరాన్ని తొలగించకుండా ఇంకొక అక్షరం వచ్చి చేరడాన్ని ఎడాగమం అంటారంటే యా అనే అక్షరము కొత్తగా వచ్చి చేరడాన్ని ఎడాగమం అని అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.